నమస్తే, నేను మీ మధు. టీడీపీ ప్రభుత్వం పార్టీ విషయంలో ఎంత స్ట్రిక్ట్ గా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి పార్టీని కాదనుకుని బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలన్నా కూడా తాపత్రయ పడాల్సిందే. అయినా సరే వాళ్ళకి ఛాన్సులు అయితే రావు. అయితే ఇప్పుడు ప్రకాశం జిల్లాలో మాత్రం తీరు వేరులానే కనిపిస్తుంది. ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకునున్న వ్యక్తికి మళ్ళీ పార్టీలో ఆఫర్ వచ్చే అభిప్రాయాలు అయితే ఎక్కువగానే వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం అనే విషయాల గురించి రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, టీడీపీ పార్టీ గురించి అందరికీ తెలిసిన విషయమే. చాలా స్ట్రిక్ట్ గా ఉన్న పార్టీ అని కూడా అంటారు బాబు గారి ఆధ్వర్యంలో. అయితే పార్టీ నుంచి ఒక్కసారి బయటికి వెళ్తే మళ్ళీ పార్టీలోకి రావడం అనేది అది కల్లో మాట. కానీ ప్రకాశం జిల్లాలో మాత్రం కొంచెం తీరు వేరేలా కనిపిస్తుంది అంటున్నారు. ఇంతకు మళ్ళీ పార్టీలోకి రావాలనుకుంటున్న ఆ నాయకుడు ఎవరు సార్?
రావాలనుకుంటే ఇప్పుడు ఆహ్వానించే పరిస్థితి లేదు తెలుగుదేశం పార్టీలో. కారణం ఏంటంటే, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీని రన్ చేస్తున్నప్పుడు ఆయన కొంచెం ఫ్లెక్సిబిలిటీగా ఉంటాడు, కొంచెం క్షమించేటువంటి గుణం, క్షమార్హం అని అంటారు కదా, క్షమించే గుణం ఉంటుంది ఆయనకి. ఆయన మీద ఎన్ని ఆరోపణలు చేసినా, పర్సనల్గా ఎంత డ్యామేజ్ చేసినా మళ్ళా తీసుకున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ ఇప్పుడు లోకేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఉంది కొంతమేరకు సెకండ్ పవర్ పాయింట్గా లోకేష్ గారు ఉన్నారు. సో లోకేష్ గారు ఐడియాలజీ ఏంటంటే 83 మోడల్ తెలుగుదేశం పార్టీ కావాలి అనేది ఆయన యొక్క పాలసీ. ఎందుకంటే 83లో మొత్తం యంగ్స్టర్స్ వచ్చారు. ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ పెట్టారు, 83లో ఎలక్షన్కి వెళ్ళారు. ఆ టైంలో ఎవరైతే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారో, ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో, ఎవరికైతే సమాజం పట్ల అవగాహన ఉంటుందో, ఎవరికైతే సమాజం ప్రజల పట్ల సేవాభావంతో ఉంటారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఆయన తీసుకొచ్చారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న, లేదా తెలుగుదేశం పార్టీలో ఉన్న వీళ్ళందరూ కూడా ఆ రోజు 83లో వచ్చినటువంటి కొత్త బ్రీడ్ లేదా వాళ్ళ వారసులు ఎక్కువ మంది. ఈవెన్ బీఆర్ఎస్ పార్టీలో 99% వాళ్ళే ఉంటారు, ఇంక్లూడింగ్ కేసీఆర్ గారు. సో కాబట్టి ఏ పార్టీలైనా ఇవాళ ఆ రోజు 83లో ఆ రోజున ఎన్టీ రామారావు గారు వేసినటువంటి రాజకీయ పరమైనటువంటి విత్తనాలే ఇవాళ రాజకీయ మొక్కలయ్యి ఇవాళ వృక్షాలుగా ఉన్నాయి కొన్ని, వాళ్ళ వారసులు కొంతమంది ఇచ్చారు. సో అలాంటి పార్టీలో రావడం పోవడం అనేది ఇప్పటివరకు జరిగింది. కానీ లోకేష్ గారు ఇప్పుడు ఆ తరహా 83 తరహా పార్టీ రావాలి, కొత్త రక్తం రావాలి, కొత్త నాయకత్వం రావాలి, ఇప్పుడున్నటువంటి యువతరానికి కొంచెం వేవ్ లెంత్ కలిసేటువంటి లీడర్లు కావాలి అనేటువంటి ఒపీనియన్ ఉంది.
దగ్గరగా.
అందుకే 2024 ఎన్నికల్లో మీరు అభ్యర్థుల ఎంపికల విషయంలో కూడా లోకేష్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు.
అవును.
సో కొత్త వాళ్ళు వచ్చారు. కొత్త వాళ్ళు రావడంతో పాటు క్యాబినెట్లో కూడా దాదాపు 7 మందిని కొత్త వాళ్ళని తీసుకున్నారు, యూత్ని.
అవును.
ఇంతకుముందు అలా ఉండేది కాదు. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పార్టీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రావడం అనేది టఫ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. పైపెచ్చు ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో అధికారంలో ఉన్నారు, 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఎమ్మెల్యేలు.
సో 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు పార్టీ స్ట్రాంగ్గా ఉంది, ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ ఇండస్ట్రీస్టులు ఎవరైతే ఉన్నారో, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో, వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి రావాలని చెప్పేసి ఉవ్విళ్ళూరుతుంటుంటారు.
అవును.
అలాంటి వాళ్ళలో సిద్ధారాఘవరావు గారు ఒకళ్ళు, ప్రకాశం జిల్లా మాజీ మంత్రి. ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ. అంతకుముందు ఆయన రాజకీయాల నేపథ్యం లేదు అసలు.
ఓకే.
ఆయన బేసిక్గా గ్రానైట్ వ్యాపారి.
ఓ.
ఆయనకి రాజకీయ భిక్ష పెట్టి వైశ్య సామాజిక వర్గం కాబట్టి ఆ వైశ్య సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి మంత్రిగా ఆయన్ని నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ. కానీ ఎప్పుడైతే 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయిందో వెంటనే ఈ జెండాని కింద పడేసి తెలుగుదేశం పార్టీ జెండాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన్ని వేసుకున్నాడు. ఎందుకు వేసుకున్నాడు అంటే వ్యాపారాలను కాపాడుకోవడానికి వేసుకున్నాడు. మరి ఇలాంటి అంతే, వెరీ సింపుల్.
ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. అవును.
సో వ్యాపారాలు కాపాడుకునే వెళ్ళారు. ఇది అందరికీ తెలిసినటువంటి జగద్విదితం, నగ్న సత్యం.
అవును.
అలాంటి ఆయన్ని ఇప్పుడు మళ్ళీ పార్టీలోకి తీసుకోవాలా వద్దా అనేటువంటి చర్చ గత కొంతకాలంగా జరుగుతుంది. ఈయన ఇప్పుడు ప్రయత్నం చేయటం కాదు, ఎప్పుడైతే 2024లో అధికారంలోకి వచ్చిందో కూటమి ప్రభుత్వం, ఆ రోజు నుంచి ట్రై చేస్తున్నాడు రావడానికి. కానీ లోకేష్ గారి అభిమానులు కానీ, లోకేష్ గారి ఫాలోయర్స్ కానీ, లోకేష్ గారిని అభిమానించేటువంటి వాళ్ళు కానీ వీళ్ళెవరు కూడా తెలుగుదేశం పార్టీలో అతన్ని తీసుకోవద్దు అని చెప్పి చెబుతున్నారు.
అవును.
పైగా అక్కడ ప్రజెంట్ గొట్టిపాటి రవికుమార్ గారు మినిస్టర్ ఉన్నారు. ఆయన భారీగా నష్టపోయాడు. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సిద్ధారాఘవరావు గారిని ఎలా ఇబ్బంది పెట్టి పార్టీలోకి తీసుకుందో అదే తరహాలో ఈ గొట్టిపాటి రవికుమార్ గారిని గ్రానైట్ వ్యాపారం మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రకరకాలుగా రైడ్స్ చేయించి నష్టపరిచింది.
అవును.
అయినప్పటికీ ఆయన తెలుగుదేశం పార్టీలో కొనసాగాడు. అందుకే ఇప్పుడు ఆయన మినిస్టర్ అయ్యారు, మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ బంధువు దర్శి నియోజకవర్గం అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. మొన్న పోటీ చేసి ఓడిపోయారు లక్ష్మి గారని, ఆవిడ ఓడిపోయారు. ఇప్పుడు ఆవిడని కాదని చెప్పేసి సిద్ధారాఘవరావుని తీసుకొని దర్శి ఇన్ఛార్జి ఇచ్చే అవకాశం ఉందా? పైగా ఈయన ఏజ్ 70+, 70+ ఏజ్ వాళ్ళని తీసుకొని ఏం చేయాలి తెలుగుదేశం పార్టీ? ఇదే ప్రశ్న లోకేష్ గారి ఫాలోయర్స్ అడుగుతున్నారు. సో కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలిసినటువంటి వ్యక్తి.
చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కలిశారు? బుడమేరు వరదలు వచ్చినాయి విజయవాడలో.
అవును.
ఆ వరదల సందర్భంగా ఆయన సహాయం చేయడానికి ముందుకు వచ్చారు, డబ్బులు ఉన్నాయి కాబట్టి. సరే వచ్చారు. వచ్చిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసిన తర్వాత పార్టీలోకి వస్తానని చెప్పేసి అడిగారని చెప్పి ఆ రోజు వచ్చినట్టు న్యూస్. సరే ఈయన ఏది చెప్పరు చంద్రబాబు నాయుడు గారు, ఎవరు పోయి అడిగినా ఏది చెప్పినా వింటారు, విన్న తర్వాత చూద్దామమ్మా అంటారు. ఇదే సమాధానం అందరికీ ఇదే ఉంటుంది, ఓమ్మా చేద్దామమ్మా చూద్దామమ్మా అంటారు.
అవును.
సో అప్పటి నుంచి నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు సిద్ధారాఘవరావు గారు అని చెప్పి ప్రచారం మొదలైంది. కానీ ఇవాళ వరకు అది సాకారం కాల. ఇప్పుడు మళ్ళీ గత 2-3 రోజుల నుంచి ఉధృతంగా తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు అనేది వినిపిస్తుంది. దీంతో అక్కడ ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్ గారి అనుచరులు, వాళ్ళ అభిమానులు ఆయన్ని తీసుకోకూడదు, ఆయన వద్దు మనకి అనేటువంటిది వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
అవును.
పైగా ఈయన దర్శి నియోజకవర్గంలో నెక్స్ట్ టికెట్ నాకే అని చెప్పి ప్రచారం చేసుకున్నాడు చేరకుండానే.
ఓహ్!
సో ఇలాంటి పరిస్థితుల్లో డిస్టర్బెన్స్ అయితే తీసుకురారు కదా పార్టీలో. పైగా ఇప్పుడు ఆయన్ని తీసుకుంటే అదే జిల్లాకు సంబంధించిన కరణం బలరామకృష్ణమూర్తి గారిని కూడా తీసుకోవాలి, ఆయన 70+.
అవును.
ఇలాంటి వాళ్ళు రాష్ట్రంలో దాదాపుగా 30-40 మంది ఈ 70+ బ్యాచ్ ఉన్నారు. ఏది తెలుగుదేశం పార్టీలోకి రావడానికి, తెలుగుదేశం పార్టీని వీడి వెళ్ళినటువంటి వాళ్ళు, ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి వాళ్ళు, పైగా తెలుగుదేశం పార్టీలో గెలిచి కరణం బలరామకృష్ణమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు అప్పుడులో, ఇది వల్లభనేని వంశీలాగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. సో ఆయన కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకుంటున్నారు, ఆయన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం. ఇప్పుడు సిద్ధారాఘవరావు గారు కూడా ఆయన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసమే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని 70+ వాళ్ళని, లేదంటే పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, లేదంటే సంక్షోభంలో ఉన్నప్పుడు కాడి కింద పడేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని తీసుకునేటువంటి పరిస్థితి ఇవాళ లోకేష్ గారి నాయకత్వంలో లేదు అనేది పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ.
కానీ ఇలాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకుంటే కష్ట సమయంలో వదిలేసి వెళ్ళిపోయారు, వైసీపీలో చేరారు. మళ్ళీ ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ ఒకవేళ వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ పార్టీని వదిలేసి వెళ్ళరని గ్యారంటీ అయితే లేదు కదా సార్.
ఇదే అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఎవరు అక్కడ ఉండేటువంటి గొట్టిపాటి రవికుమార్ గారి అభిమానులు వాళ్ళు ఆల్రెడీ దర్శిలో బలమైనటువంటి క్యాండిడేట్ ఉన్నారు, మళ్ళీ ఈయన తీసుకొని ఏం చేయించాలి అనేది.
అవును. అవును.
అయితే అక్కడ ఒక పాజిటివ్ పాయింట్ ఏంటంటే అతనికి వైశ్య సామాజిక వర్గం, వైశ్య సామాజిక వర్గంలో బలమైనటువంటి లీడర్ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికి కూడా ఆర్థికంగా బలమైనటువంటి వాళ్ళు లేరు.
అవును.
సో ఆ కోణం నుంచి తనని పార్టీలో చేర్చుకుంటారు అనేది వినిపిస్తుంది. కానీ ఇప్పుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో అయితే షట్టర్ క్లోజ్ చేశారు ఇలాంటి 70+ లీడర్లకి.
రాకుండా.
సరే ఉన్నటువంటి వాళ్ళు అయితే ఓకే, పార్టీలో ఉన్నారు, పార్టీలో ఒడిదుడుకులు అన్నీ ఎదుర్కొని కొనసాగుతూ ఉన్నారు, వాళ్ళ ఓకే. కానీ పక్క పార్టీ నుంచి తీసుకొని 70+ని మోసే పరిస్థితి వాళ్ళ తెలుగుదేశం పార్టీలో లేదు. కారణం ఏంటంటే కూటమిలో ఉంది బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ. సీట్ల విషయంలో కానీ షేరింగ్ విషయంలో కానీ రకరకాల కష్టాలు పడాలి రాబోయే రోజుల్లో ఒకవేళ వీళ్ళని తీసుకుంటే. సో అంత తలనొప్పి ఎందుకు తీసుకొచ్చుకుంటుంది పార్టీ? పైగా లోకేష్ గారు అలాంటి పెట్టుకోరు అనేది అభిమానులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ చెప్పుకుంటున్నారు లోకేష్ గారి గురించి.
అవును.
సో లోకేష్ గారు ఒప్పుకుంటేనే ఆయన పార్టీలో వచ్చే అవకాశం ఉంది, ఆయన ఒప్పుకోరు. ఎందుకంటే 83 మోడల్లో పార్టీని రీవ్యాంప్ చేయాలనే ఆలోచనతో ఆయన ఉన్నారు. కొంతవరకు చేశారు 2024లో, పూర్తి స్థాయిలో చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి 70+ను తీసుకొని మోసేటువంటి అవకాశం లేదు. లోకేష్ గారు అందుకు ఒప్పుకునే అవకాశం లేదు. ఆయన షట్టర్ ఎప్పుడో క్లోజ్ చేశారనేది తెలుగుదేశం పార్టీలో ఆయన అభిమానుల యొక్క ఒపీనియన్. సో కాబట్టి ఆయన ఆశలు నెరవేరవేమో అనేది అనిపిస్తుంది.
ఓకే, ఒక అంచనా. సో ఏదేమైనా సరే ఇప్పుడు 70+ అంటే ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో టీడీపీని వదిలేసి వెళ్ళిన వాళ్ళు చివరికి తిరిగి వాళ్ళు అదే గూటికి చేరాలని అయితే నిర్ణయించుకున్నారు. కానీ వారికి అవకాశం వస్తుందో రాదో, ఎందుకంటే ఇప్పుడు లోకేష్ గారి నాయకత్వం కూడా నడుస్తుంది కాబట్టి మరి ఆయన నవ్యాంధ్ర ప్రకారం చూసుకుంటే ఆయన ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నారు. సో ఇదే విధంగా ఆయన యువతకు ఎక్కువగా అవకాశాలు కూడా ఇస్తున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం, ఎవరైతే తిరిగి రావాలనుకుంటున్నారో వారికి అవకాశాలు కలుగుతాయా లేదా అని. Thank you so much. Thank you.